నేను జంతువయ్యి జన్మించిన ఈ జగమే నా కాళ్ళు మొక్కును.
బ్రాహ్మణ వ్యక్తి మంత్రంతోని రాయికి జీవం పోస్తాడు. వాళ్ళ ఇంట్లో ఎవరైనా వాళ్ళ తల్లి కానీ తండ్రి కానీ చనిపోతే ఆ మంత్రము వాళ్ళని మళ్ళీ బతికిచ్చేటట్టు ఎందుకు చేయలేకపోతున్నది మంత్రము?
మనిషి చనిపోయిన మనిషిని అసలు మంత్రం అనేది ఉంటే కదా భయ లేపుతందుకు.
ఈ రాళ్లకు మంత్రోచ్చరణ చేసి జీవం పోసినట్టు ఏళ్ళ నుంచి వస్తుంది కాన?
నేనేమంటున్నా అంటే ఏళ్ళ నుంచి వాళ్ళ ఆధిపత్యాన్ని కొనసాగించడం కోసం మాత్రమే దాన్ని ప్రేరేపించుకుంటూ వచ్చింది. మరి ఏళ్ళ నుంచి దేవుడు లేడని కూడా వచ్చిందిగా, మంత్రం లేదని వచ్చిందిగా.
వచ్చింది.
పెరియార్ లాంటి గొప్ప గొప్ప మహానుభావులే ఎంతో పెద్ద చర్చలు చేసిరు కదా, ఇప్పటి నుంచి ఇప్పటిదాకా ఉండనే చర్చ ఉంది, లేడు అనే చర్చ ఉంది.
పెద్ద పెద్ద ఉద్యమాలే చేసి అవును.
అవునా? ఉండు అని చెప్పడానికి ఆధారం లేవు, కానీ లేడు అని చెప్పడానికి సైన్స్ ఉంది.
లేవు. అవును,
క్లియర్గా కదా. అలాంటి చచ్చిపోయిన మనిషిని వాడేట లేపుతాడు? పోనీ మరి బాపనాయన అనేటువంటి ఆయన ఏమంటారు, తలలో పుడితే, తలలే పుట్టిండు కదా, తలలో పుడితే మరి తల్లి గర్భం ఎందుకురా? ఈ కనీస లాజిక్ తెలియకపోతే ఎట్లా ఈ సైకోలకు?